ఇక మనం పడాల కళ్యాణ్ పెట్టాం కదా అని, అరే పడాల కళ్యాణ్ కాదు పవన్ అయ్యారు అని చాలామంది కింద కామెంట్లు. ఆ కామెంట్లో ఓకే అలా పెట్టడం తప్పులేదు, ఎందుకంటే అది మన డెమాన్ పవన్ అయ్యాడు డెమాన్ పవన్ అయ్యాడు అని చెప్పడం తప్పులేదు. ఒక ఆమె అయితే నేను డెమాన్ పవన్ అయినట్టు ఆ కళ కూడా వచ్చింది. మరి ఒక ఆమె అన్నారు, సార్ మీ కళ నిజమైంది, ఒకసారి చెక్ చేసుకోండి అని, అంటే పవన్ మన పా డెమాన్ పవన్ అయ్యారని. అదేవిధంగా మరికొంతమంది కదా, సార్ పవన్ అని చెప్తున్నారు మీరు కళ్యాణ్ అని చెప్తున్నారు అని. మరికొంతమంది అరే సరే బాగా చూసుకొని చెప్పండి సార్ అంతవరకు. అంటే నెగిటివ్ కామెంట్లో కూడా తప్పేం లేదు. కానీ కొంతమంది ఉంటారు జఫా సన్ ఆఫ్ జఫాలు, వాళ్ళు పెట్టారా జఫా ఒకసారి చూసుకోరా తెలుసుకొని మాట్లాడరా అని. ఇప్పుడు చెప్పురా జఫా కేస్ జఫా సన్ ఆఫ్ జఫా, ఎవడు జఫా? ఎందుకురా మళ్ళీ డిలీట్ చేసుకుంటావు? కింద కామెంట్ పెట్టి డిలీట్ చేశారు పాపం. అలాంటి వాళ్ళందరూ తెల్లారిసరి చూస్తుంటే పటా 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 డిలీట్ అయిపోయండి. ఎందుకంటే ముందు పెట్టాలి ఎందుకు, తర్వాత డిలీట్ చేసుకోలేందుకు. జఫాకే సన్ ఆఫ్ జఫాలు. ఇక అది ఎవరి కామెంట్ ఏంటి అనేది మీరు అనుకోవద్దు, కింద కామెంట్లు చూసి తెలిసిపోతుంటాయి ఇన్స్టాలోని ఫేస్బుక్లోని మన అన్నింటిలోని కింద కామెంట్లు ఉంటాయి. వాళ్ళు మళ్ళీ ఇప్పుడు పుచ్చకాయల దొంగలు భుజాలు తడుముకున్నట్టు కింద కామెంట్లు వస్తారు, జఫాలంటే ఎవరండి ఎవరు నాకు అడగద్దు. కింద ఆటోమేటిక్గా అరే జఫా పుఫా కుఫా అని రకరకాలుగా ఇప్పుడు వస్తారు, పుట్టుకోకుండా పడుకుని వస్తారు వాళ్ళే. పోలీస్ అంటే ఎవరో పక్కన ఉన్నది, వాళ్ళు పోలీస్ అంటే నమ్మను, కానీ పోలీస్ అని పెట్టుకున్నాక ఏంటండి అరే తురే అరే సంస్కారం లేకుండా మాట్లాడడం పోలీసు అలా కాదు. ఎందుకంటే అమ్మా నాన్నల సంస్కారం నేర్పితే పోలీసులు అవుతారు, సంస్కారం లేకపోతే ఆ కొంపల్లో ఉంటారు. మరి అలాంటి వ్యక్తికి చివరి పోలీస్ అని పెట్టుకున్నాడు పాపం. అలా పెట్టుకోవద్దండి, ఎందుకంటే పోలీస్ అంటే సంస్కారం అనే వ్యక్తి సంస్కారవంతంగా మాట్లాడండి, పోలీసులకి అవమానించొద్దు ఎప్పుడు కూడా. పెట్టుకొని కూడా అరే తురే అని మాట్లాడుకుంటారు, అరే వాళ్ళకి ఏం చెప్పమంటారు, సన్ ఆఫ్ జఫాస్.